రుణమాఫీకి సంబంధించి ఏమైనా ఫిర్యాదులుంటే కలెక్టర్ ఆఫీసులో ఏర్పాటు చేసిన గ్రీన్ సెల్లో ఫిర్యాదు చేయాలని జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ తెలిపారు. ఇప్పటిదాకా జగిత్యాల జిల్లాకు చెందిన ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై మూడు మంది రైతులకు చెందిన రెండు వందల ఏడు కోట్ల రూపాయలు రుణములు మాఫీ అయ్యాయని చెప్పారు. కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ మాట్లాడుతూ ఆగస్టు పదిహేనో తేదీ నాటికి రెండు లక్షల రూపాయల వరకు రుణాలు మాఫీ అవుతాయని చెప్పారు. రుణమాఫీకి రేషన్ కార్డు ప్రామాణికం కాదని ఒకటి రెండు బ్యాంకుల నుంచి ఫిర్యాదులు అందినా వాటిని పరిష్కరించేందుకు చర్యలు చేపట్టినట్లు చెప్పారు.
మొత్తం లోన్ వేవర్ అవ్వబోయిన అమౌంట్ రెండు వందల ఏడు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు. ఇందులో ప్యాక్స్ అంటే నార్మల్ గా సొసైటీల ద్వారా తీసుకునే వాళ్ళకి వాళ్ళు జరిగేది ఆ, ఎనిమిది వేల తొమ్మిది ఆ, ఎనిమిది వేల మూడు వందల మంది దాకా ఉన్నారు. అండ్ మనకి గవర్నమెంట్ మళ్ళీ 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 చెప్పింది కూడా ఏంటంటే వైట్ కార్డు లేకపోతే రేషన్ కార్డు అనేది ప్రామాణికం కాదు. అది లేకపోయినా కూడా మనకి రుణమాఫీ జరుగుతుంది. ప్రామా- ప్రామాణికం వైట్ కార్డ్ ఏంటంటే ఫ్యామిలీ ఐడెంటిఫికేషన్ కోసం మాత్రమే వైట్ కార్డ్ తీసుకోవడం జరుగుతుంది. వైట్ కార్డ్ ఉన్నా లేకపోయినా కూడా ఎలిజిబిలిటీ ప్రకారం, కండిషన్ ప్రకారం.